Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నవ్వుకుందాం సరదాగ కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 17 తీసుకొచ్చాను. మరి కొన్ని జోక్స్ మీ ముందు తీసుకొచ్చాను. సో ప్రతి జోక్ బాగుంటుంది, చివరి దాకా చూడండి. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. 1. సిసలైన పశువులు డాక్టర్ భార్య, ఏవండి గడ్డి వడ్డించాను, మేయడానికి రండి అని భర్తను భోజనానికి ముద్దుగా పిలిచేది. 2. కొడుకు, నాన్న దరఖాస్తులో మదర్ టంగ్ అని ఉన్నచోట ఏం రాయాలి? తండ్రి, చాలా పెద్దదని రాయి. 3. స్వతంత్రం. భార్య, పక్కింటి మీనాక్షి అన్నీ గొప్పలే చెప్తుంది, తన మాటకు ఎదురు చెప్పకూడదు, నన్ను ఏ విషయం చెప్పనివ్వదు. భర్త, ఆ కబుర్లే నీకు ఇష్టం కదా, ఇంటికి వచ్చాక మళ్ళీ అలా అనుకోవడం దేనికి? భర్త, కనీసం మనిషికి వాక్ స్వతంత్రం కూడా లేదా అనిపిస్తుంది. అవును, నిజంగా మనకు స్వతంత్రం వచ్చేది ఎప్పుడండి? భర్త, ఎప్పుడో తెలియదు కానీ నాకు మాత్రం నువ్వు పుట్టింటికి వెళ్ళినప్పుడు నాకు స్వతంత్రం. 4. డౌట్. సుబ్బారావు, ఇప్పుడే వంట చేసి వస్తున్నావా? వెంకట్రావు, లేదు. ఎందుకలా అడుగుతున్నావు? సుబ్బారావు, నీ చేతిలో మసిగుడ్డ ఉంటేను. వెంకట్రావు, నోర్మయ్, ఇది నా కర్చీఫ్. 5. కాంతమ్మ, ఏవండి ఈరోజు ఏ కూర కూడా లేదు, పచ్చడితో తినండి. రంగారావు, ఎందుకు? కాంతమ్మ, పక్కింటి వాళ్ళు ఊరికి వెళ్ళారు అందుకని. 6. భార్య, ఏమండి మన పెళ్లి చేయించిన పురోహితుడు గుండెపోటుతో పోయాడంటండి పాపం. భర్త, చేసిన పాపం ఊరికే పోతుందా? 7. యుద్ధ విరామం. మొదటి సైనికుడు, నువ్వెందుకు ఆర్మీలో చేరావు? రెండో సైనికుడు, నాకు భార్య లేదు, యుద్ధమంటే ఇష్టం. మరి నువ్వెందుకు చేరావు? మొదటి సైనికుడు, నాకు భార్య ఉంది, కానీ శాంతి అంటే ఇష్టం. 8. భార్య, నాకు ఏదో పని చూశాను అన్నారు, ఏమిటది? భర్త, అవును, ఇవాళ పేకాట్లో ఓడిపోయాను కానీ సుబ్బారావు గారింట్లో నువ్వు 6 నెలలు అంట్లు తోమాలి. 9. మోహన్, 1000 అబద్ధాలైనా ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు, కానీ నేను ఒక్కటే అబద్ధం ఆడి రాణిని పెళ్లి చేసుకున్నా. రాజు, ఏంటది? మోహన్, నాకు పెళ్లి కాలేదని. 10. బోర్డర్. నిన్న మావిడికి నాకు చాలా పెద్ద గొడవ అయిపోయింది. దేని గురించి? బోర్డర్ గురించి. బోర్డర్ గురించి మీరెందుకు దెబ్బలాడుకోవడం? అబ్బా, చీర బోర్డర్ గురించిలే.
So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and like my channel, share my channel, share this channel. Please subscribe, like this channel. Thanks for watching. Thank you.